యేసుక్రీస్తు పుట్టిన స్థలము ఇప్పుడెక్కడుందో తెలుసా? యేసుక్రీస్తు బేత్లెహేములో పుట్టాడని బైబుల్ స్పష్టంగా చెబుతుంది. మత్తయి రెండు ఒకటి ప్రకారం హేరోదు రాజు దినములలో యూదయ దేశంలోని బేత్లెహేములో యేసు జన్మించాడు. అలాగే లూకా రెండు నాలుగు నుండి ఏడులో యోసేపు దావీదు వంశానికి చెందినవాడైనందున దావీదు పట్టణమైన బేత్లెహేముకు వెళ్ళాడని, అక్కడే యేసు జన్మించాడని వ్రాయబడింది. యేసు పుట్టిన సమయంలో ఈ ప్రాంతాన్ని యూదయ దేశం అని పిలిచేవారు. అది అప్పట్లో రోమా సామ్రాజ్యం పాలనలో ఉండేది. తరువాత క్రీస్తుశకం నూట ముప్పై ఐదు సంవత్సరంలో యూదుల తిరుగుబాటు తరువాత రోమా చక్రవర్తి హాడ్రియన్ ఈ ప్రాంతానికి సిరియా పాలస్తీనా అనే పేరు పెట్టాడు. ఇదే పాలస్తీనా అనే పేరు చరిత్రలో ప్రాచుర్యంలోకి వచ్చిన కాలం. అనంతరం శతాబ్దాల పాటు ఈ భూమి బైజాంటైన్ సామ్రాజ్యం, ఇస్లామిక్ ఖలీఫాతులు, ఒట్టోమన్ సామ్రాజ్యం, తరువాత బ్రిటిష్ పాలనలోకి వెళ్ళింది. ఇరవయ్యవ శతాబ్దంలో రాజకీయ మార్పుల తరువాత బేత్లెహేము ఇప్పుడు వెస్ట్ బ్యాంక్ ప్రాంతంలో పాలస్తీనా పరిపాలనలో ఉంది. యేసు పుట్టిన స్థలంగా విశ్వసించబడే చోట క్రీస్తుశకం నాల్గవ శతాబ్దంలో నిర్మించబడిన చర్చ్ ఆఫ్ the nativity ఇప్పటికీ నిలిచి ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతన క్రైస్తవ దేవాలయాలలో ఒకటి. అందువల్ల సత్యమిదే, యేసు పుట్టిన స్థలం మారలేదు. కాని కాలక్రమంలో పేర్లు, పాలనలు, సరిహద్దులు మాత్రమే మారాయి. బేత్లెహేము అప్పుడు యూదయ దేశంలో, ఇప్పుడు పాలస్తీనా ప్రాంతంలో ఉంది.
ఈ వీడియో లైక్, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.